Welcome to spot news. Police అమరవీరులను స్మరించుకుందామని సిఐ విక్రమ్ అన్నారు. బుధవారం ఎస్పీ ఆదేశాల మేరకు డిఎస్పీ సయ్యద్ మహమ్మద్ అజీజ్ పర్యవేక్షణలో ఆయన పోలీస్ అమరవీరులను స్మరించుకుంటూ పట్టణంలోని ఓం శక్తి గుడి సమీపం బైపాస్ సర్కిల్ నుంచి టవర్ క్లాక్ జంక్షన్ వరకు పోలీసులు, విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. టవర్ క్లాక్ సెంటర్లో మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ఈ నెల 31 వరకు పోలీస్ అమరవీరుల దినోత్సవాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విధి నిర్వహణలో ప్రాణాలను తృణప్రాయంగా అర్పించిన పోలీస్ సిబ్బందికి నివాళులర్పించడంతో పాటు ప్రజాస్వామ్య వ్యవస్థ బలపడడానికి వారు చూపిన సేవాభావాన్ని స్మరించుకోవడమే ఈ దినోత్సవ ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ విజయ నాయక్, సిబ్బంది, మహిళా పోలీసులు, సాంఘిక సంక్షేమ హాస్టల్లోని విద్యార్థులు పాల్గొన్నారు.
దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. దేశం యొక్క అంతర్గత భద్రతలో ఎంతో మంది ప్రాణాలను అర్పించి దేశం యొక్క అంతర్గత భద్రతను కాపాడి వాళ్ళ కుటుంబాలను, పిల్లలను అందరినీ లెక్క చేయక ఉద్యోగమే ప్రాణావధిగా భావించి ఎంతో మంది వాళ్ళ యొక్క ప్రాణాలను త్యాగం చేసి దేశం యొక్క అంతర్గత భద్రతలో వాళ్ళు కూడా భాగస్వామ్యం అవడం జరిగింది. వాళ్ళు చేసిన త్యాగాలు, వాళ్ళ కుటుంబాలు చేసిన త్యాగాలను స్మరిస్తూ వాళ్ళ కుటుంబాలకు మేమున్నాం అంటూ భరోసా కల్పిస్తూ ప్రతి సంవత్సరము అక్టోబర్ 21 తారీఖున మనం సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక వారం రోజుల పాటు అమరవీరుల వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ అమరవీరుల వారోత్సవంలో భాగంగా ఈరోజు నగరి పట్టణంలో పోలీస్ సిబ్బంది, అదేవిధంగా స్టూడెంట్స్, మహిళా పోలీసులు అందరితో కలిపి ఓం శక్తి గుడి దగ్గర నుంచి టవర్ క్లాక్ వరకు ర్యాలీ నిర్వహించి ఎవరైతే విధి నిర్వహణలో అసువులు బాసారో వారికి మేమున్నాం అని వాళ్ళకి మేము భరోసా కల్పిస్తూ మేము మా వైపు మేము సంఘీభావం తెలపడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కవర్ చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా ధన్యవాదాలు. మరొకసారి జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. Thank you.